పెట్టుకుంటారు.
మస్తు ఉంటుంది సార్. వైట్ కలర్ బురదలు ఉంటే హైలైట్ వస్తుంది.
మీరు మీరు పట్టుకోవడానికి
Cut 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 cut. Sir ఇక్కడ పోయే తీసుకో షార్ట్, ఎంటీ ఎంటీ షార్ట్ ఇందాక తీసాం మనం. మూమెంట్ పరిగెత్తారు చూడు, ఫ్రేమ్ లేక ఇద్దరు తను పరిగెత్తుంటాడు, తన ఫ్రేమ్ లేక వచ్చి పరిగెత్తాడు కదా, గుట్ట మీద చేసాం కదా అది. అది తీసుకున్నాను. ఎక్కడ తీసుకుంటారు? అక్కడ అక్కడెక్కడ తీసుకోపోండి. ఒక మంచి బ్లాక్లో వెళ్ళిపోండి. రమణ మీరు వెళ్ళిపోండి, ముగ్గురు వెళ్ళిపోండి, చేసుకొని వచ్చేయండి. చెరువుకు లీడ్, చెరువుకు లీడ్ ఇచ్చేసి, చెరువు చెరువుకు లీడ్ ఇచ్చే అక్కడే మనం వేసేది. తెలిసి పెట్టారు, తెలియక పెట్టారు, కానీ అక్కడే మనం వేసేది. కెమెరా తెలుస్తుండయా? నేరుగా అటే పెట్టాడు. తప్పించుకొని పరిగెత్తుండాలి మనం.
సార్ గొర్రెలు పర్ల పాడేమో ఎదురు నేను చూడ కెమెరా పడుతున్నాయేమో.
గొర్రెలు ఉన్నాయా
ఉన్నాయి, రైట్ సైడ్ అక్కడ ఉన్నాయి సార్.
రమణ?
అయితే వద్దులే అన్న, మన పడకపోతే
మళ్ళీ సెన్సార్తో తలనొప్పులు పెట్టకండి.
పర్లేదు, ఇటు ఇటు పర్లేదండి, ఈ సిటీ పరిగెట్టండి.
Ready ready ready,
rolling. ఇద్దరు Action.
ఉరకాలరా.
continue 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 continue. చాలు, నువ్వు ఉరికింది చాలు. రెడీ రెడీ. ఎట్లా బ్రేక్ ఇద్దామా? కంటిన్యూ చేసుకుంటాను.
ఇంకా వన్ కూడా కాలే కదా సార్,
నువ్వు కూడా కాలే.
థర్టీ అవుతుంది.
ఇక్కడే
వీళ్ళు తేవాలి. నీ ఫోన్ ఎక్కడే ఎవరి దగ్గర ఉంది? నోటు.
మరి నా దగ్గర ఉంది, డబ్బులు ఉన్నాయనా? అమౌంట్ ఉంది, ఐదు రూపాయలు ఎంతో. నా దగ్గర ఉంది అయితే.
రాని దా.
గట్టి పట్టేసుకోండి, ఇప్పుడు అవసరం లేదు. ఎక్కడ బురద బురద లేడిద్దామా?
యాభై రూపాయలు ఎంత ఉన్నాయి కదా నోట్ బ్యా సెల్లోనే.
ఈయన చెప్పకుండా సైలెంట్ నా నా దగ్గర పెడితే ఎట్లా అనేది నేను ఎవరిది అనుకున్నాను.
చిన్న చిన్న ఉన్నాయి.
యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్
చలి పడుతుంది, వణుకొస్తుంది అసలు.
సల్లి సలగరేస్తుంది కదండి,
మొత్తం చల్లగా అవుతుంది నాకు బురద బురద.
చాలా మంచిదండి మీకు ఇవాళ.
అంతేనా?
బాడీ అంతా మరి మట్టి కదండి.
ఆ లోపలికి కాలు లోపలికి పోతే చూసుకోండి.
చెప్పులు చెప్పులు అందులో ఆగిపో, దిగినా ఏం కాదు.
చెప్పులు చెప్పులు ఉంటే తీసేయండి, చెప్పులు తీసేయండి, చెప్పులు తీసే.